ఏదైతే ఆయన తమను ఉన్నాడో అంత బీజియము ఆయనకు బాలకృష్ణనే సాధ్యం.
వీనికి 90 నిమిషాలు పట్టుకోవాలి.
పవన్ కళ్యాణ్తో అది ట్రై చేసిండే కానీ ఫెయిల్ అయిపోయింది.
ఫోన్ చేయి నొప్పి.
కానీ దీంతో మాత్రం ఖచ్చితంగా akhanda 1లో ప్రూవ్ చేసిండు, akhanda 2లో కూడా ఇంకా డబల్ త్రిబుల్ ప్రూవ్ చేస్తాడు.
ఓకేనా?
అనిరుద్ధ్కి కాంపిటీషన్ అనేది బాలకృష్ణతోనే, బాలకృష్ణ సినిమాతోనే ఆయన కొలాబ్ చేయగలుగుతాడు, ఆయనకి ఈక్వల్ అనుకొని ప్రూవ్
ఎందుకు బ్రో?
ఒక్కదానికి గింతసేపు లాగ్ చేస్తారు.
చేయగలుగుతాడు.
అన్న వీళ్ళ కాంబో మంచి హిట్ అయింది akhanda 1 చూసుకుంటే. సో ఇది మళ్ళీ రిపీట్ కాబోతుంది అనుకోవచ్చా?
అవును అమ్మో అన్న, నిజం చెప్తున్నా, బాలకృష్ణ సినిమా ధియేటర్లో చూడాలంటే నాకు భయం అవుతుంది. వామ్మో, అసలు రెండు దూదులు పట్టుకొని పోయి కొద్దిగా లైట్గా కొద్దిగా దూది తీసి వినాలని, ఎందుకంటే ఆ రేంజ్లో ఉంటుంది అన్న ప్రతి సీను, బీజిఎం కానీ ఫైట్ కానీ. తమను అసలు ఏం దాగి కొడతాడో ఏమో. మొన్న ఇద్దరు అదే మన ఆచార్య అదే పండితుల్ని పెట్టి కొట్టించుండు. ఆ బీజిఎం తైతన తైతన అది కొడుతుంటే అమ్మో ఇది థియేటర్లో వింటే ఏమవ్వాలరా మాకు అని అనిపిస్తుంది. నిజంగా చెప్తాను కదా, చాలా రిస్క్ అన్నది. ఎందుకంటే దీపావళికి ఆటం బాంబుల కంటే ఆయన బీజిఎం డేంజర్ ఉంటుంది. అంటే పెద్ద పెద్ద ఆటం బాంబులు చెవి కాడ పగిలినా ఏం కాదు, కానీ ఆయన బీజిఎం వింటే చెవులు పోతే ఆ మనిషి పోతాడా అన్నట్టు ఉంటుంది.
ఓకే
ఆ రేంజ్లో ఉంటుంది అన్న.
అన్న మరి.